ట్రాఫిక్ రూల్స్ పాటించండి అని ట్రాఫిక్ పోలీసులు, అధికారులు ఎంత మొత్తుకున్నా, ఎంత అవగాహన కల్పించినా కొందరు మాత్రం పెడచెవిన పెడుతూ ఉంటారు. కొందరు వాహనదారులు సిగ్నల్స్ కూడలి దగ్గర రెడ్ సిగ్నల్ పడినా క్రాస్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి వారికి ఓ ఆవు కనువిప్పు కలిగిస్తోంది. ఆవు రోడ్డు దాటుతోంది. ఆవుకి అటూ ఇటూ వాహనాలు నడుస్తున్నాయి. సరిగ్గా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గరకు వచ్చేసరికి రెడ్ సిగ్నల్ పడింది. ఆవు అక్కడే ఆగిపోయింది. అటూ ఇటూ వాహనాలు కూడా ఆగాయి. ఆవు అక్కడే నిలబడి గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురుచూస్తోంది. ఈ ఘటన అందర్నీ ఒకింత ఆశ్చర్యానికి గురిచేయటమే కాదు, అందరికీ స్ఫూర్తిగా నిలిచింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. pune లో ఓ ట్రాఫిక్ కూడలి వద్ద రెడ్ సిగ్నల్ పడటంతో ఆవు ఆగిపోయింది. కనీసం తెల్లగీతను కూడా దాటకుండా నిలబడింది. వెనుక హారన్లు మోగుతున్నా అది పట్టించుకోలేదు. ఇతర వాహనదారులలాగే ఆవు కూడా గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురుచూసింది. సిగ్నల్ మారగానే ముందుకు కదిలింది. ఈ వీడియోని షేర్ చేసిన pune పోలీసులు వాహనదారులకు కీలక సూచనలు కూడా చేశారు. రెడ్ లైట్ ఉన్నప్పుడు ఆవులాగా ఆగిపోయింది అంటూ సరదా కామెంట్ చేశారు. వాహనదారుల కంటే ఆవుకే నిబద్ధత ఎక్కువని కొందరు కామెంట్ చేశారు. కొందరు మాత్రం pune పోలీసులపై కీలక ప్రశ్నలు సంధించారు. ఆవులు, ఇతర జంతువులు రహదారుల్లో ఇలా తిరగటం వాహనదారులకు ప్రమాదకరం కాదా అని ప్రశ్నించారు. ఆవు యజమానిది బాధ్యతారాహిత్యమని కొందరు విమర్శించారు. జంతువుల్ని ఇలా రహదారులపై వదలటం వాటికి కూడా ప్రమాదమేనని పేర్కొన్నారు.